Nagari నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన భానుప్రకాష్ గారు రోజా గారి మీద చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజాన్ని తలదించుకునే విధంగా ఉంది. సంస్కృతి సంప్రదాయాల్ని భ్రష్టు పట్టించే విధంగా ఒక మహిళ మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం నిజంగా బాధాకరం. మహిళలను దేవతలుగా పూజించే మన భారతదేశంలోని ఒక మహిళ మహిళని ఉన్నత స్థాయిలో ఉన్న మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆర్కే రోజా గారు వందకి పైగా సినిమాలు చేసి ఎన్నో అవార్డులను తెచ్చుకొని ఆంధ్రప్రదేశ్లోనే కాక మిగతా రాష్ట్రాల్లో కూడా అభిమానులను సంపాదించి ప్రజలకు సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చి మూడుసార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎన్నో మంచి పనులు చేసి ప్రజలను ఆదరణ గెలుచుకున్న వ్యక్తిగా ఈరోజు ఉన్నారు. అట్లాంటి వ్యక్తి మీద మీరు ఇలాంటి వ్యాఖ్యలను చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే, ఇలా అవమానిస్తే మీ అధిష్టానం మిమ్మల్ని మెచ్చుకుంటుంది అనుకుంటున్నారేమో, కానీ మిమ్మల్ని ఓటేసి గెలిపించిన ప్రజలు చీకొట్టే పరిస్థితి ఉందని మీరు గమనించలేకపోతున్నారు. తక్షణమే మీకు మహిళలు అంటే ఏమాత్రమైన గౌరవం ఉంటే ఈరోజు మీరు రోజా గారి మీద చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని ఆమెకి క్షమాపణలు చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నాను.